అహ్మదాబాద్‌లో ఘోర విమాన ప్రమాదం, ఎయిర్ ఇండియా విమానం గాల్లోనే క్రాష్, 200 మందికి పైగా ప్రయాణికులు. అహ్మదాబాద్లో ఇవాళ దారుణమైన విమాన ప్రమాదం జరిగింది. గుజరాత్ రాష్ట్రాన్ని కుదిపేసిన ఈ ఘటన మానవతా విషాదాన్ని మిగిల్చింది. ఎయిర్ ఇండియాకు చెందిన ఓ అంతర్జాతీయ విమానం అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్లే ప్రయాణంలో ఉండగా మధ్యలోనే అదుపు తప్పి క్రాష్ అయింది. ఈ ప్రమాదం గురువారం మధ్యాహ్నం చోటు చేసుకుంది. విమానంలో 200 మందికి పైగా ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. మేఘాని ప్రాంతం సమీపంలో విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే భూమికి ధరించి క్రాష్ అయింది. ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా దట్టమైన పొగలతో కమ్ముకున్నట్లు ప్రత్యక్షదర్శులు చెబుతున్నారు. విమానం గాల్లో ఎగురుతుండగా ఓ చెట్టును ఢీకొన్నట్లు స్థానికులు వివరించారు. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం ఎక్స్ అనే సోషల్ మీడియా ప్లాట్ఫారంలో వైరల్ అవుతున్నాయి. అక్కడి దృశ్యాలు చూస్తే ఈ ప్రమాదం ఎంత తీవ్రంగా జరిగిందో అర్థమవుతోంది. ప్రమాదం జరిగిన వెంటనే అగ్నిమాపక దళాలు ఘటనా స్థలానికి చేరుకుని రెస్క్యూ ఆపరేషన్ మొదలుపెట్టాయి. గాయపడిన ప్రయాణికులను ఆసుపత్రికి తరలించారు. ఎంతమంది మృతి చెందినారన్న వివరాలు ఇంకా అధికారికంగా వెల్లడించలేదు. ఇటీవలి కాలంలో విమాన ప్రమాదాలు పెరుగుతున్నాయి. ప్రయాణికుల భద్రతపై అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనపై పూర్తి నివేదిక త్వరలోనే వెల్లడయ్యే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వార్తపై మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయండి.